హలో, తలారి పెద్ద శరభయ్య గారు, వనికెల దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జత వారు పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. అలాగే గౌరవనీయులు మూడో బహుమతి దాత అయినటువంటి పొలిమేర చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ శెట్టివారిపల్లి వారికి మరొక్కసారి 40,000 రూపాయల దాత, వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గౌరవనీయులు అడిగిన వెంటనే కార్యక్రమానికి మూడో బహుమతిగా 40,000 రూపాయలు అందజేస్తున్నారు. ఆ! కేక, హా, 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 ఆ! ఆ యొక్క వచ్చే నాలుగవ జతను 30,000 రూపాయల నాలుగవ బహుమతి దాత అయినటువంటి కె సుబ్బారెడ్డి గారు, చిన్న దస్తగిరి గారి కుమారుడైనటువంటి టంగుటూరు దస్తగిరి బాబు గారు, బడుగు కొండయ్య గారి కుమారుడు భద్రయ్య గారు, కుచ్చిపాప వారు, దయచేసి వారు ఎక్కడున్నా కూడా వచ్చే జతను వారి చేతుల మీదుగా ప్రారంభించడానికి ఆహ్వానిస్తున్నాం. రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఈ జత రెండవ రౌండ్ లో 28 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. 28 సెకండ్లు వెనుకబడి ఉన్నారు రెండవ రౌండ్ లో రెండవ స్థానానికి. శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికెలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ఆ యొక్క అల్లాడుపల్లి వీరభద్రస్వామి ఆ యొక్క ఆలయ చైర్మన్ గారైనటువంటి పెరుగు వీరనారాయణ యాదవ్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి కూడా సభామూలకంగా స్వాగతం, సుస్వాగతం అండి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 36 సెకండ్లు వెనుకబడి. ఆ తదుపరి నాలుగవ జత వారు బయలుదేరాలయ్యా. తలారి పెద్ద శరభయ్య గారు, వనికెల దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జత వారు శ్రీ బల్లికొరవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికొరవ మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఎనిమిది జతలు వచ్చాయి.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 51 సెకండ్ల్లో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 49 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎనిమిది జతలు ఒకటి దేవుని చీటి ఉంది. ఏదైనా వెనకాల వచ్చి పట్టుకుంటారు.
ఆ! కేక, ఆహా! ఆ! గౌరవనీయులు శ్రీ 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 అల్లాడుపల్లి వీరభద్రస్వామి ఆ యొక్క పుణ్యక్షేత్రం ఆలయ చైర్మన్ గారైనటువంటి గౌరవ పెరుగు వీరనారాయణ యాదవ్ గారు కార్యక్రమానికి విచ్చేశారు. ఆ యొక్క బండలాగుడు పోటీలకు ఆ వేళ 1,00,000 రూపాయల కార్యక్రమాలకు సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి దాత వారప్పుడు గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. వారికి సభామూలకంగా స్వాగతం, సుస్వాగతం అండి. పూర్తిగా టచ్ కావాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 1 నిమిషము 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
వచ్చే రౌండ్ 6వ రౌండ్ అండి. బయలుదేరి రావాలి 4వ జత వారయ్య. పావులూరు వీరస్వామి సోదరి గారు, బల్లికురవ మండలం, బొప్పట్ల జిల్లా. బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా! 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా నిమిషం 32 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఆహా! తలారి పెద్ద శరభయ్య గారు, వనికెల దిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 4వ జత వారు బయలుదేరి రావాలి. 5వ జత వారు పోటీకి రెడీ చేసుకోవాలండి. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ అండి. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 8 సెకండ్ల పూర్తి చేసుకుని 7వ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 1 నిమిషము 58 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి.
ఈవేళ నిర్వహిస్తున్నటువంటి బండలాగుడు పోటీలకు మొదటి బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని భద్రిపల్లి వాస్తవ్యులు శ్రీమతి గుత్తి మల్లేశ్వరి గారు, గౌరవ సర్పంచ్ గారు, వారి భర్త అయినటువంటి శ్రీ గుత్తి వీరనారాయణ గారు ఈ కార్యక్రమానికి 60,000 రూపాయలు అందజేస్తున్నారు. రెండో బహుమతిగా చందా రామసుబ్బారెడ్డి గారు, ధర్మపత్ని శ్రీమతి చందా పార్వతమ్మ గారు, మాజీ సర్పంచ్ గారు, భద్రిపల్లి వారు 50,000 రూపాయలు. మూడో బహుమతిగా 40,000 రూపాయల మొత్తాన్ని పొలిమేర చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ శెట్టివారిపల్లి వారు 40,000 రూపాయలు అందజేస్తున్నారు. నాలుగో బహుమతిగా కె సుబ్బారెడ్డి గారు, టంగుటూరు దస్తగిరి గారు, బాబు గారు, వారి తండ్రి చిన్న దస్తగిరి గారు. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జిఎల్ఆర్ బుల్స్ వారి జత కన్నా కూడా 2 నిమిషాల 17 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అలాగే బడుగు కొండయ్య గారు, వారి కుమారుడు భద్రయ్య గారు, కుచ్చుపాప వారు ముగ్గురు ఆ యొక్క కార్యక్రమానికి 30,000 రూపాయలు. ఐదో బహుమతిగా దిగంబర వీరయ్య స్వామి డెవలప్మెంట్ కమిటీ వారు 20,000 రూపాయలు. ఆరో బహుమతిగా శ్రీ గవిరెడ్డి బాలనాగిరెడ్డి గారు, వారి మనవడు జగదీశ్వర్ రెడ్డి గారు 10,000 రూపాయలు కార్యక్రమానికి అందజేశారు. అలాగే అన్నదాన కార్యక్రమానికి 80,000 రూపాయలు మరియు క్వింటాల్ బియ్యం కూడా అందజేస్తున్నటువంటి గౌరవనీయులు శ్రీ కాత్యాయని కన్స్ట్రక్షన్స్ గౌరవ పెద్ద చీపాడు వారైనటువంటి గౌరవ ఎండి గౌరవ పెద్దిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, పెద్దిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, వారి స్టాఫ్ వారి ఆధ్వర్యంలో ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి కూడా దాతలండి. వారికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వీడియో బాగుందంట.
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 2 నిమిషాల 18 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి.
శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికెల దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి నాలుగవ జత వారు శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరావాలి. దీపావళి పట్టాకులు ఇంకా పట్టా పట్టా. దీపావళి ముందే వచ్చింది భద్రపల్లికు. కేక. నాలుగవ జత వారు బయలుదేరి రావాలి. ఐదవ జత వారు రెడీ చేసుకోవాలి.
ఇది తర్వాత గ్యాప్ ఒక గంట.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకొని 10వ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 3 నిమిషాల 15 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. వచ్చే రౌండ్ 11వ రౌండ్ అండి. సమయం 5 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 3 నిమిషాల 26 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగో జత బయలుదేరి రావాలండి, లేట్ అవుతుంది. కానీ అలా ఈరోజు వాతావరణం కూడా చల్లగా ఉంది మీ అదృష్టానికి. ఇంకా ఆహా, సమయం 4 నిమిషాలు. ఏమది ఏం వేసావు? గుండె చల్లగుందని ఉరుకుతున్నావు పో. 12వ రౌండ్, 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 52 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం 3 నిమిషాలు. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి. శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికెల దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తుక్కు తుక్కు కొడుతున్నారు ఇంకా. కెవ్వ కేక ఏమది? సమయం మీకు 2 నిమిషాలు. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి చాలా వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 3 నిమిషాల 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. జత కూడా రెడీగా వచ్చాయి. పావులూరు వీరాస్వామి సోదరి గారు, అలా లోపల వచ్చి కట్టుకోవచ్చు అన్న, బయట ఏం అవసరం లేదు. వీరాస్వామి సోదరి గారు మీ ఇష్టం. ఓ వెనక రావద్దు, ఎక్కడ ఎక్కడ ఉండండి. వచ్చే రౌండ్ 14వ రౌండ్ అండి. సైడ్ వెళ్ళాలి. ఓ జనాలు లోపలికి రావద్దని చెప్పాం, బయటికి వెళ్ళాలి. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది.
లోపలికి వచ్చి విజిల్ వేయొద్దని చెప్పిన బయట పో చెప్తాను, ఏమనుకోవద్దు. నేను ఒక్కనే కొత్తగా లేడా. ఓ బయట పోండి, ఎవరు రావద్దు, ప్లీజ్ సహకరించండి. కొనుక్కొని వాళ్ళు. సమయం 30 సెకండ్లు. కర్ర కర్రగా పెద్దయినా నువ్వు కట్టి తీసుకురా. 20 సెకండ్లు. 14వ రౌండ్ 19 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10. లాగిన దూరము 3528 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా 14 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 28 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి మూడవ జతగా వచ్చి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.